సిద్ధు,
ఏంటి వదినా?
నువ్వు కొత్త కంపెనీలో జాయిన్ అయ్యావు కదా, జాబ్ వేకెన్సీస్ ఏమన్నా ఉన్నాయా?
ఆ, అవును వదినా. ఆ, ఉంటాయి వదినా, కానీ ఎవరికి జాబు?
ఎవరికో కాదు, నాకే సిద్ధు.
నువ్వు జాబ్ చేయడం ఎందుకు వదినా? మేమందరం చేస్తున్నాం కదా.
అత్తయ్య గారు ఇంట్లో నాకే పనులు చెప్పట్లేదు, అన్నీ ఆవిడే చేసుకుంటున్నారు. నేను ఎలానో చదువుకున్నాను కదా, జాబ్ చేసి అత్తయ్య గారికి డబ్బులు ఇద్దాం అనుకుంటున్నాను.
ఇంట్లోకి వచ్చేసరికి ఆల్రెడీ నాన్నగారు అమ్మకు డబ్బులు ఇస్తున్నారు కదా వదినా.
అవును సిద్ధు, కాకపోతే నా తరపున కూడా మన కుటుంబానికి ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలనుకుంటున్నాను.
సరే వదినా, నేను మేనేజర్తో మాట్లాడతాను.
సునందా, చూసావా మన కోడల మీన ఆలోచన ఎంత బాగుందో? ఇంట్లో అన్ని పనులు నువ్వే చేస్తుంటే అది కోడలు అలుసుగా తీసుకోకుండా నీకు ఏదో విధంగా ఉపయోగపడాలని జాబ్ చేస్తానంటుంది.
అవునండి, అందుకే అంటారు మనం చేసింది ఎక్కడికే పోదని. ఇలాంటి కోడలు దొరకడం మన అదృష్టం.